దాసరి కమిటీ వాళ్ళకి ధూపమేస్తే గాని దారిలోకి వచ్చేలా లేరు. కమిటీకి దాసరి గారి పేరు మేము సంపాదించుకోవడానికే పెట్టాం, దాసరి గారి పేరుతో వ్యాపారం చేస్తున్నాం, దాసరి గారి పేరుతో దోచుకుంటున్నాం, దాసరి గారి పేరుతో దోపిడీ చేస్తున్నాం అని దమ్ముంటే చెప్పండి. లేదు, కమిటీకి దాసరి గారి పేరు చిన్న కళాకారులకి సేవ చేయడానికే పెట్టాం, చిన్న కళాకారుని ప్రోత్సహించడానికే పెట్టాం, చిన్న కళాకారుని ఉద్ధరించడానికే పెట్టాం అని అంటే కనుక మరి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. రెండూ మీ చేతుల్లోనే ఉన్నాయి కదా. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీకి అహం, అసూయ, అణచివేత, ఆకర్షణ, అక్రమ సంపాదన అనే పంచభూతాలు ఆవహించాయి. వాటిని తప్పక వదిలేస్తాం, ఆ తర్వాతే మిమ్మల్ని వదిలేస్తాం. కరడు కట్టిన ఖైదీతో పెట్టుకోండి, పర్లేదు, కానీ కడుపు మండిన కళాకారుడితో పెట్టుకోవద్దు సార్. నేను మాట తప్ప తిరిగే ఆడింగు అని కాదు సార్, దాసరి ఫిల్మ్ కమిటీ కూడా కాదని నమ్ముతున్నాను. నేను మాట తప్ప తిరిగే లుచ్చాని కాదు సార్, దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ కూడా కాదనే నమ్ముతున్నాను. నేను మాట తప్ప తిరిగే బచ్చాగాని కాదు సార్, దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ కూడా కాదనే నమ్ముతున్నాను. నేను మాట తప్పు తిరిగే వెధవని కాదు సార్, దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ కూడా కాదనే నమ్ముతున్నాను. నేను మాట తప్పు తిరిగే లోఫర్ని కాదు సార్, దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ కూడా కాదనే నమ్ముతున్నాను. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ ఎప్పుడు ఆకాశం అంత ఎత్తులో ఉండాలని కోరుకుంటాను. మీరేంటి సార్ ఎప్పుడు ఆ పాతాళం పక్కనే ఉంటారు?